Hello all, welcome to Mana Exams. ఈరోజు మనం ఈ క్లాస్లో ఏం చెప్తున్నామంటే divisibility rules అంటే ఏదైనా ఒక నెంబర్ ఇచ్చేసి ఆ నెంబరు టూతో డివిజిబుల్ అవుతుందా లేదా, అంటే టూ చేత భాగిస్తుందా లేదా. అదేవిధంగా three four five six seven eight nine ten eleven twelve twenty four thirty six seventy two eighty eight one thirty two one forty three అదేవిధంగా మిగతా నెంబర్లతో కూడా ఎలా డివిజిబుల్ అవుతుందో మనం ఈజీగా ఈ వీడియోలో డిస్కస్ చేస్తాం. Next a power of n by plus b power of n అనే ఫార్మేట్లో ఉండే నెంబర్స్ అనేవి డివిజిబుల్ అవుతే ఎలా అవుతాయి అనేది ఈ వీడియోలో డిస్కస్ చేస్తాం. అదేవిధంగా a power of n minus b power of n, so ఈ ఫార్మేట్లో ఉండే కూడా మనం డిస్కస్ చేస్తాం. సో ఈ రెండు మనకి తెలియాలంటే కొంచెం బేసిక్గా మనకి బైనోమియల్ డిస్ట్రిబ్యూషన్ థియరం అనేది కొంచెం డిస్కస్ చేసి ఫైనల్గా మనం coprimes and twin prime numbers అంటే పరస్పర ప్రధాన సంఖ్యలు కవల ప్రధాన సంఖ్యల కోసం డిస్కస్ చేస్తాం. So let's start with the divisibility rules of two. So ఇక్కడ ఏంటంటే మనకి ఒక ఎగ్జాంపుల్ ఫస్ట్ తీసుకుంటున్నాను మీకు అర్థం అవ్వడానికి కోసం. సో ఎగ్జాంపుల్గా one two three four five six తీసుకున్నాను. సో ఈ నెంబర్ ఇచ్చేసి రెండు చేత భాగిస్తుందా లేదా అని అడుగుతాడు. సో ఎప్పుడైనా సరే ఒక నెంబర్ ఇచ్చేసి రెండు చేత భాగిస్తుందా అని అడిగితే ఇందులో ఉండే లాస్ట్ డిజిట్ అంటే చివరి సంఖ్య, ఈ చివరి సంఖ్య ఒక్కటి భాగిస్తే ఈ నెంబర్ మొత్తం భాగించినట్లే. దేని చేత? రెండు చేత, ఎందుకంటే మనకి రెండు అడిగాడు కాబట్టి. అదే మనకి నాలుగు నాలుగు అడిగితే చివరి రెండు అంకెలు భాగిస్తే సరిపోతుంది. ఓకే, అదే మనకి ఎనిమిది చేత అని అడిగితే ఇచ్చిన ఎగ్జాంపుల్లో నాలుగు చేత అయితే చివరి టూ డిజిట్స్, అదే ఎనిమిది చేత అయితే ఎయిట్ చేత అయితే చివరి త్రీ డిజిట్స్, మూడు అంకెలు, చివరి మూడు అంకెలు అనేవి ఎనిమిది చేత భాగించాలి. అదే మనకి పదహారు చేత అని అడిగితే చివరి నాలుగు అంకెలు అనేవి భాగింపబడాలి.
సో ఇవి ఎలా మనం గుర్తుపెట్టుకోవాలి? రెండు చేత భాగించాలంటే చివరి ఒక అంకెతో భాగించాలని. సో వీటికి ఏంటంటే మనకి వీటన్నింటిని మనము ఫ్యామిలీ ఆఫ్ టూ అంటాం. ఎందుకంటే ఇక్కడ మనకి టూ, ఫోర్, ఎయిట్, సిక్స్టీన్ ఉన్నాయి. సో ఇవి ఎలా అంటే టూ ఫార్ ఆఫ్ వన్ అంటే చివరి ఇచ్చిన ఎగ్జాంపుల్లో చివరి నెంబరు లాస్ట్ చివరి అంకె అనేది భాగిస్తే సరిపోతుంది రెండు చేత. అంటే టూ స్క్వేర్ ఫోర్ అంటే అంటే చివరి రెండు అంకెలు భాగిస్తే మనకి సరిపోతుంది. ఎయిట్ అంటే ఫ్యామిలీ ఆఫ్ టూలో టూ క్యూబ్ అంటే చివరి మూడు అంకెలు భాగిస్తే సరిపోతుంది. అదేవిధంగా సిక్స్టీన్తో అయితే టూ ఫార్ ఆఫ్ ఫోర్ అంటే చివరి నాలుగు అంకెలు. అదే థర్టీ టూ అయితే సో ఇలా ఇది కంటిన్యూస్గా ఉంటుంది చివరి ఐదు అంకెలు. సో ఈ విధంగా మనం క్రాస్ చెక్ చేసుకోవాలి. టూ చేత భాగించబడే చివరి అంకె అయితే ఒకటి, నాలుగు చేత అయితే చివరి రెండు అంకెలు, ఎనిమిది చేత అయితే చివరి మూడు అంకెలు, అదే పదహారు చేత అయితే చివరి నాలుగు అంకెలు. నెక్స్ట్ వచ్చేసరికి ఈ ఎగ్జాంపుల్ని తీసుకొని నేను one two three four five six first divisible by two అనేది చెక్ చేస్తాను. డివిజిబుల్ బై టూ అంటే ఏం ఏం చేయాలి? లాస్ట్ డిజిట్ అనేది డివిజిబుల్ అయిపోతే మనకి సరిపోతుంది. అంటే లాస్ట్ డిజిట్ అనేది ఆరు చేత భాగించబడితే అయిపోతుంది. సో రెండు మూడుల ఆరు. సో ఇది మనకి రెండు చేత భాగించబడుతుంది. అదే నాలుగు చేత అంటే ఏం చేయాలి? చివరి రెండు అంకెలు అంటే యాభై ఆరు. నాలుగు చేత భాగిస్తే నాలుగు పద్నా నాలుగు ఒకట్ల నాలుగు పదహారు, నాలుగు నాలుగు పదహారు జీరో. సో ఎని నాలుగు చేత భాగించబడుతున్నాయి రెండు, కాబట్టి ఈ నెంబర్ మొత్తం అనేది నాలుగు చేత భాగించబడుతుంది. అదే ఎనిమిది చేత అంటే ఏం చేయాలి? చివరి మూడు అంకెలు నాలుగు ఐదు ఆరు, ఎనిమిది చేత ఎనిమిది ఐదుల నలభై యాభై ఆరు, ఎనిమిది ఏడుల యాభై ఆరు, ఇది కూడా భాగించబడుతుంది ఎనిమిది చేత ఇచ్చిన ఎగ్జాంపుల్. నెక్స్ట్ పదహారు చేత, సిక్స్టీన్ చేత భాగించబడాలంటే చివరి నాలుగు అంకెలు అనేది చూసుకోవాలి.
పదహారు రెళ్ళ ముప్పై రెండు, నాలుగులో రెండు తీస్తే రెండు, ఐదు, పదహారు ఒకట్ల పదహారు, తొమ్మిది ఆరు, పదహారు ఆరుల తొంభై ఆరు. సో ఈ అంకె అనేది పదహారు చేత కూడా భాగించబడుతుందని సింపుల్గా ఈ విధంగా మనం చెప్పవచ్చు. అదే మనకి divisibility by three, divisibility by three అంటే ఇచ్చిన ఎగ్జాంపుల్లో వాటి యొక్క అంకెల మొత్తం అనేది మూడు చే భాగింపబడాలి. అదే డివిజిబిలిటీ బై నైన్ అంటే మూడు చేత తొమ్మిది చేత భాగించబడే అంకెల మొత్తం, అంటే సమ్ ఆఫ్ the digits అనేది నైన్తో డివిజిబుల్ అవ్వాలి. ఎగ్జాంపుల్ తీసుకుంటే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇది వచ్చేసరికి నేను డివిజిబుల్ బై త్రీకి తీసుకుంటున్నా, అంటే మూడు చేత భాగించబడడానికి తీసుకుంటున్నా. మూడు చేత భాగించబడాలంటే రూల్ ఏంటి మనకి? కండిషను కండిషన్ వచ్చేసరికి మూడు చేత భాగించబడే అంకెల మొత్తం మూడు చేత భాగించబడాలి. సో ఇక్కడ వన్ టూ త్రీ ఉంది. దీన్ని ఏ విధంగా అంటే అంకెల మొత్తం అంటే one plus two plus three, one plus two three, three plus three six. So six అనేది మూడు చేత భాగించబడుతుంది. సో ఈ నెంబర్ అనేది మూడు చేత భాగించబడుతుంది. అదే తొమ్మిది చేత భాగించబడాలంటే సేమ్ మూడులాగే చేయాలి. అంకెల మొత్తం అనేది తొమ్మిది చేత భాగింపబడాలి. ఏడు ఎనిమిది పదిహేను, పదిహేను ఆరు, పదిహేను ఆరు ఇరవై ఒకటి. సో ఇరవై ఒకటి అనేది తొమ్మిది చేత భాగించబడదు కాబట్టి ఇది తొమ్మిది చేత భాగించబడదు. సో తొమ్మిది చేత భాగించబడాలంటే కండిషన్ ఏంటి? అంకెల మొత్తం అనేది తొమ్మిది చేత భాగింపబడాలి. ఒక నెంబర్ తీసుకుంటున్నా, one two three four five three. So ఈ నెంబర్ అనేది భాగించబడుతుందో లేదో చెక్ చేద్దాం. సో మొత్తం ఫస్ట్ కండిషన్ ఏంటి? తొమ్మిది చేత భాగించబడాలంటే అంకెల మొత్తం అనేది తొమ్మిదితో భాగించబడాలి. One plus two three, three plus three six, six plus four ten, ten plus five fifteen, fifteen plus three eighteen. Eighteen అనేది తొమ్మిది చేత భాగించబడుతుంది. లేకపోతే వన్ ప్లస్ ఎయిట్ అంటే నైన్. సో ఇది ఈ నెంబర్ అనేది భాగించబడుతుంది, ఈ నెంబర్ అనేది భాగించబడదు. ఓకే, అర్థమైందా? నెక్స్ట్ వచ్చేసరికి Family of five. Similarly మనకి ఫ్యామిలీ ఆఫ్ టూ లాగే ఇది కూడా చేయాలి. సో ఇక్కడ కూడా మనకి ఫైవ్ పవర్ ఆఫ్ వన్ అంటే ఫైవ్తో డివిజిబుల్ అవ్వాలంటే చివరి ఒక అంకె అనేది చెక్ చేసుకుంటే సరిపోతుంది గివెన్ ఇచ్చిన ప్రాబ్లంలో. అదేవిధంగా ఇరవై ఐదుకి అయితే ఫైవ్ స్క్వేర్ అంటే లాస్ట్ టూ డిజిట్స్ అనేవి చూసుకోవాలి, చివరి రెండు అంకెలు. అదే మనకి నూట ఇరవై ఐదుతో భాగించబడుతుందో లేదో అంటే ఫైవ్ క్యూబ్ అంటే లాస్ట్ త్రీ, చివరి మూడు అంకెలతో చూసుకుంటే సరిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్గా నేను సెవెన్ వన్ టూ ఫైవ్ తీసుకున్నా. దీనికి divided by five, divided by five అంటే లాస్ట్ వన్ డిజిట్ కదా. లాస్ట్ వన్ డిజిట్ అంటే డివిజిబుల్ అవుతుంది ఫైవ్ చేత, ఫైవ్ బై ఫైవ్ కాబట్టి. అదే ట్వంటీ ఫైవ్ చేత అంటే ట్వంటీ ఫైవ్ చేత అంటే లాస్ట్ ట్వంటీ ఫైవ్ ఉంది కాబట్టి ట్వంటీ ఫైవ్ అనేది కూడా డివిజిబుల్ అవుతుంది. సో మీకు అర్థం అవ్వడం కోసం నేను సింపుల్గా ఈ ఎగ్జాంపుల్ తీసుకున్నాను. వన్ ట్వంటీ ఫైవ్ అవ్వాలంటే చివరి three digits one twenty five అనేది డివిజిబుల్ అవ్వాలి. సో ఈ విధంగా మనం ఫ్యామిలీ ఆఫ్ ఫైవ్ అంటే ఫైవ్తో ట్వంటీ ఫైవ్తో వన్ ట్వంటీ ఫైవ్తో డివిజిబుల్ అనేది ఎలా అవుతుందో మనం చూసాం, ఇక్కడ ఎలా భాగించబడుతుందో. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి డివిజిబుల్ బై లెవెన్ అంటే లెవెన్ చేత భాగింపబడాలంటే ఏదైనా ఇచ్చిన నెంబరు దానికి కండిషన్ ఏంటంటే బేసి సంఖ్యల మొత్తం మైనస్ సరి సంఖ్యల మొత్తం, వీటి యొక్క భేదం అనేది లెవెన్తో కానీ లేకపోతే లెవెన్ యొక్క మల్టిపుల్స్ వాటితో మనకి భాగింపబడాలి. సో ఎగ్జాంపుల్గా అయితే తీసుకున్నాను కదా. సో ఎప్పుడైనా సరే మనం రైట్ సైడ్ నుంచి వెళ్ళాలి, ఇది గుర్తుపెట్టుకోండి. డివిజిబుల్ బై లెవెన్లో రైట్ సైడ్ నుంచి వెళ్ళాలి. Odd numbers one plus six plus one అంటే eight, even numbers four plus four eight, so zero. So ఈ నెంబర్ అనేది మనకి డివిజిబుల్ అవుతుంది లెవెన్ చేత. లెవెన్ చేత ఈ నెంబర్ అనేది భాగించబడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి divisible by six. So divisible by six అనేది చేయాలంటే ఫస్ట్గా మనకి Co-primes అనేవి రాసుకోవాలి. సో Co-primes అంటే ఏంటి? సో Co-primes తెలుసుకునేటప్పుడు మనము ట్విన్ ప్రైమ్ నెంబర్స్ కూడా తెలుసుకోవాలి. సో Co-primes అంటే సహప్రధాన సంఖ్యలు.
అంటే ఏ కారకం కూడా ఉమ్మడి కాదు, అంటే ఏ కారణాంకం కూడా మనకి కామన్గా ఉండకూడదు. ఇది కోప్రైమ్స్. కోప్రైమ్స్ అయినా సాపేక్ష ప్రధాన సంఖ్యలు లేదా పరస్పర ప్రధాన సంఖ్యలన్నా ఒక్కటే. ఎగ్జాంపుల్గా టూ కామా త్రీ తీసుకున్నాం. టూ కామా త్రీలో ఏ కారణాంకం కూడా కామన్గా లేదు, ఒకటి మినహా, ఒకటి తప్ప. సో అదేవిధంగా మూడు ఐదులకి కూడా ఏ కారణాంకం కూడా కామన్గా లేదు. కారణాంకాల కోసం మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం. సో బేసిక్ క్లాస్లో కూడా నేను చెప్పాను, కావాలంటే ప్రీవియస్ క్లాస్లో చూడండి. ఫైవ్ సెవెన్కి కారణాంకాలు ఏంటేంటి? One five one seven. So కామన్గా ఒకటి తప్ప ఏ కారణాంకము లేదు. సో ఇవన్నీ కో ప్రైమ్ నెంబర్స్. అదేవిధంగా మనకి ఆరుకి వచ్చే కో ప్రైమ్ నెంబర్స్ ఏంటంటే రెండు మూడు. కాబట్టి డివిజిబుల్ బై సిక్స్ అంటే ఆరు చేత భాగించబడాలంటే ఆరు చేత భాగించబడాలంటే ఖచ్చితంగా రెండు చే భాగించబడాలి, అదేవిధంగా మూడు చేత భాగించబడాలి. నెక్స్ట్ వచ్చేసరికి twin prime numbers. Twin prime numbers అంటే కవల ప్రధాన సంఖ్యలు లేదా జంట ప్రధాన సంఖ్యలు అని అంటాము. వీటిని ఎలా అంటే వీటి యొక్క డిఫరెన్స్ అంటే ఏవైనా రెండు ప్రధాన సంఖ్యల యొక్క డిఫరెన్స్ అనేది, తేడా అనేది, వ్యత్యాసం అనేది రెండు అయి ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ మూడు ఐదుల యొక్క తేడా ఎంత? రెండు. అదేవిధంగా ఐదు ఏడుల యొక్క తేడా రెండు. అదేవిధంగా పదకొండు పదమూడుల యొక్క వ్యత్యాసం లేదా తేడా రెండు. కాబట్టి వీటన్నిటిని మనము కవల ప్రధాన సంఖ్యలు అంటాము. ఇక్కడ ఏంటంటే మనం సిక్స్ యొక్క ప్రైమ్ నెంబర్స్ అడిగాం కదా, కో ప్రైమ్ నెంబర్స్. సో ఇవి టూ త్రీ అని చెప్పాము. సో ఇవేంటి రెండు కామన్గా నో కామన్ ఫ్యాక్టర్స్ ఉండాలి. నెక్స్ట్ వీటి యొక్క మల్టిపుల్స్ అనేది సిక్స్ రావాలండి, ఓకేనా. సో అప్పుడు అది కో ప్రైమ్స్ అవుతాయి. ఓకే, పరస్పర ప్రధాన సంఖ్యలు లేదా సాపేక్ష ప్రధాన సంఖ్యలు. నేను ఇప్పుడు వన్ థర్టీ ఎయిట్ని తీసుకొని ఎగ్జాంపుల్గా సిక్స్తో భాగిస్తుందో లేదా నేను చెక్ చేస్తాను. సో సిక్స్తో చేయాలంటే ఇది చిన్న నెంబర్ కాబట్టి సరిపోతుంది, అదే పెద్ద నెంబర్ అయితే మనం చేయలేం కదా. సో సింపుల్గా వాటి యొక్క కో ప్రైమ్స్ అంటే పరస్పర ప్రధాన సంఖ్యలు తీసుకొని వాటి చేత మనం భాగించాలి. సో ఇప్పుడు రెండుతో భాగించాలంటే కండిషన్ ఏంటి? చివరి యొక్క లాస్ట్ చివరి అంకె భాగిస్తే సరిపోతుంది. సో చివరి అంకె ఎనిమిది కదా, సో ఈవెన్ నెంబర్ అనేది ఈవెన్ నెంబర్తో డివిజిబుల్ అవుతుంది కాబట్టి ఇది డివిజిబుల్ అవుతుంది. నెక్స్ట్ కండిషన్ ఏంటి? మూడుతో అవ్వాలి. మూడుతో అవ్వాలంటే కండిషన్ ఏంటి? సమ్ ఆఫ్ the digits అనేది డివిజిబుల్ అవ్వాలంటే ఆ యొక్క సంఖ్యల యొక్క సంఖ్యలో ఉండే అంకెల మొత్తం అనేది డివిజిబుల్ అవ్వాలి. సో ఇక్కడ ఏముంది? వన్ థర్టీ ఎయిట్ అంటే one plus three plus eight.
అంటే four, four plus eight twelve, అంటే ట్వెల్వ్ బై త్రీ అంటే ఫోర్. సో ఇది డివిజిబుల్ అయిపోయింది. సో ఈ విధంగా మనం డివిజిబుల్ బై సిక్స్ అనేది డిసైడ్ చేస్తాము. నెక్స్ట్ వచ్చేసరికి డివిజిబుల్ బై సెవెన్. సో దీనికి ముందు ఓకే ముందు డివిజిబుల్ బై సెవెన్ చెప్తాను. సో డివిజిబుల్ బై సెవెన్ అవ్వాలంటే ఎగ్జాంపుల్గా నేను టూ జీరో త్రీని సెవెన్తో డివిజిబుల్ చేయాలి. అంటే ఈ టూ జీరో త్రీని త్రీ యొక్క చివరి యొక్క అంకెని డబుల్ చేసుకుంటాను. అంటే త్రీ యొక్క డబుల్ ఎంత? సిక్స్. సో ఆ సిక్స్ అనేది ఇక్కడ వేసుకుంటాను. సో ట్వంటీలో సిక్స్ తీస్తే ఫోర్టీన్. సో ఈ ఫోర్టీన్ అనేది డివిజిబుల్ అవుతుంది కదా. సో అప్పుడు ఈ నెంబర్ అనేది డివిజిబుల్ అయినట్టు. For example four five eight four zero nine ఉంది. సో ఈ నెంబరు ఎయిట్ చేత డివిజిబుల్ అవుతుందా లేదా అంటే నైన్ యొక్క డబల్ అంటే ఎయిటీన్. సో ఎయిటీన్ అనేది తీస్తాము. సో ఎయిటీన్ తీస్తే టెన్లో ఎయిట్ తీస్తే టూ, వన్ వెళ్ళిపోయింది కాబట్టి త్రీలో వన్ తీస్తే టూ. సో రిమైనింగ్ ఏంటి? Four five eight double two. ఇప్పుడు టూ యొక్క డబల్ అనేది ఫోర్. సో ఫోర్ అనేది ఇక్కడ వేస్తాను. ట్వెల్వ్లో ఫోర్ తీస్తే eight, eight five four. Okay. So ఈ విధంగా ట్వెల్వ్లో ఫోర్ తీస్తే ఎయిట్, ఇక్కడ సెవెన్ ఉంటుంది. So four five seven eight, మళ్ళీ ఎయిట్ యొక్క డబుల్ సిక్స్టీన్. సెవెన్లో సిక్స్ తీస్తే వన్, ఫైవ్లో వన్ తీస్తే ఫోర్, ఫోర్కి ఫోర్, వన్ యొక్క డబుల్ టూ ఇక్కడ వేస్తున్నా. So remaining forty two, forty two అనేది సెవెన్తో డివిజిబుల్ అవుతుంది. సో ఈ నెంబర్ మొత్తం అనేది సెవెన్తో డివిజిబుల్ అవుతుంది. సో ఈ విధంగా చేయొచ్చు. ఇది ఇది ఒక మెథడు. ఇంకోటి నేను డైరెక్ట్గా four fifty eight four zero nine four fifty eight four zero nine. So నేను సబ్స్ట్రాక్ట్ చేస్తున్నాను. సో సబ్స్ట్రాక్ట్ చేస్తే నాకు ఎంత వస్తుంది? నైన్ వస్తుంది. ఎయిట్లో నైన్ తీస్తే నైన్, వన్ పోతే ఫోర్. సో రిమైనింగ్ డివిజిబుల్ అవుతుందా లేదా? సో ఈ విధంగా కూడా మనం డివిజిబుల్ బై సెవెన్ అంటే ఏడు చేత భాగిస్తుందో లేదో చెక్ చేసుకొని చెప్పొచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఇచ్చిన క్వశ్చన్స్లో మనకి ఈ ఫార్మేట్లో ఉంటే ఏబిఏబి కానీ టూ ఫైవ్ టూ ఫైవ్ ఇలా ఫోర్ డిజిట్స్ అనేవి సిక్స్ ఎయిట్ సిక్స్ ఎయిట్ రిపీటెడ్గా ఉంటే ఆ నెంబర్ ఖచ్చితంగా మనకి వన్ జీరో వన్తో డివిజిబుల్ అవుతుంది. అదేవిధంగా సిక్స్ డిజిట్ నెంబర్ అనేది one two three one two three five eight nine five eight nine A B C A B C ఈ విధంగా ఉంటే మనకి ఆ నెంబర్ ఖచ్చితంగా ఏడు పదకొండు పదమూడు ఒక వెయ్యి ఒకటితో ఖచ్చితంగా భాగింపబడుతుంది. అదేవిధంగా ఇచ్చిన నెంబరు ఆరు అంకెల యొక్క సంఖ్య ఈ ఫార్మేట్లో ఉంటే అన్ని ఫోర్లు కానీ అన్ని ఫైవ్లు కానీ అన్ని ఏలు కానీ ఈ విధంగా ఉంటే ఆ నెంబర్ అనేది ఖచ్చితంగా మూడు ఏడు పదకొండు పదమూడు ఇరవై ఒకటి ముప్పై ఏడు ఒక వెయ్యి ఒకటితో ఖచ్చితంగా భాగింపబడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి a power of n plus b power of n అనేది భాగింపబడుతుందా లేదా అనే వాటి కోసం ఫస్ట్ మనం వీటిని తెలుసుకోవాలి. వీటిని ఏమంటామంటే మనం binomial theorems. So binomial theorems అంటే వన్ ఉంది, one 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 plus one two, okay one three two three one ఈ విధంగా అనమాట. సో ఇది బైనామియల్ డిస్ట్రిబ్యూషన్ అంటారు. ఇందులో మనకి ఇక్కడ బాగా యూజ్ అయ్యేవి a cube plus b cube. So a cube plus b cube formula ఏంటి? A plus b into a square minus A B plus b square. అదేవిధంగా a cube minus b cube అంటే a minus b into a square plus A B plus b square. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఏ క్యూబ్ మైనస్ బి క్యూబ్కి మనకి మైనస్తో డివిజిబుల్ అవుతుంది ఏ మైనస్ బి అనేది. అదేవిధంగా ఏ క్యూబ్ ప్లస్ బి క్యూబ్కి ప్లస్ అనేది ఉండాలి, ఏ ప్లస్ బి అనేది డివిజిబుల్ అవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి a square minus b square. A square minus b square అనేది ఏ మైనస్ బితోను ఏ ప్లస్ బితోను మల్టిపుల్ అవుతుంది. ఓకే, అదే a plus b whole square అయితే మల్టిపుల్ అవ్వట్లేదు. ఇందులో a plus b whole square ఎక్కడుంది? A square plus b square అంటే ఇది ఇది. సో ఈ రెండు ఇక్కడ వస్తే ఇది ఇటువైపు వెళ్ళిపోతుంది కదా, సో ప్లస్ ఉండేది మైనస్ అయిపోతుంది. అప్పుడు a plus b whole square minus two A B. So ఇది డివిజిబుల్ అవ్వట్లేదు కదా. సో ఎలా తెలుస్తుంది డివిజిబుల్ అవుతుందా లేదా అనేది? సో ఏదైనా ఒక నెంబర్ అనేది ఇక్కడ మల్టిపుల్ చేస్తుంది అంటే ఇది ఒక నెంబర్ అనుకోండి ఎక్స్, ఇదంతా ఒక నెంబర్ బ్రాకెట్లో ఉంది why. So ఈ రెండు అనేవి ఇది జెడ్ అనుకోండి, అప్పుడు జెడ్ జెడ్ అనేది ఎక్స్తో భాగిస్తుంది కదా, అలాగే వైతో భాగిస్తుంది. సో ఈ విధంగా అనమాట. అంటే z is equal to x into y అనుకోండి, అప్పుడు జెడ్ అనేది ఎక్స్తో భాగిస్తుంది, జెడ్ అనేది వై చేత భాగిస్తుంది. కానీ ఇక్కడ మనకి బ్రాకెట్ లేదు, డైరెక్ట్గా ఇక్కడేముంది A plus B whole square minus two A B ఉంది, బ్రాకెట్ లేదు కదా డైరెక్ట్గా, సో ఇది భాగింపబడదు. ఓకే, అది కొంచెం మీరు అబ్జర్వ్ చేయాలి ఇక్కడ. సో ఆ విధంగా ఇక్కడ మనకి ఏమడిగాడు, ఇది ఇప్పుడు ఎలా ఉంది, ఇది A cube plus B cube ఫార్మేట్లో ఉంది కదా. నేను ఇప్పుడే చెప్పాను A cube plus B cube అంటే ఏమొస్తుంది, A plus B into A square minus A B plus B square. ఫార్ములాలు బైహెట్ చేయండి, మనకి యూజ్ అవుతాయి వేరే వేరే ప్రాబ్లమ్స్ చేసేటప్పుడు కూడా. సో ఈ విధంగా ఇక్కడ మనకి ఎలా యూజ్ అయిందో ఆ విధంగా. సో అంటే ఏ ప్లస్ బి అనేది డివిజిబుల్ అవుతుంది. సో ఇక్కడ ఏ ప్లస్ బి అంటే ఏంటి, twenty three A twenty four B అంటే ఫార్టీ సెవెన్ అనేది ఫార్టీ సెవెన్తో ఈ నెంబర్ డివిజిబుల్ అవుతుంది అని అర్థం. So divisible by A power of n plus B power of n కదా. ఇక్కడ మనకి ఆడ్ ఉండేటప్పుడు ఏ ప్లస్ బి అనేది డివిజిబుల్ అవుతుంది, భాగింపబడుతుంది. ఓకే, ఈవెన్ ఉండేటప్పుడు ఏంటి, అవ్వదు, మనకి A square plus B square వచ్చేస్తుంది కదా, అప్పుడు ఇదనమాట, ఇది అనేది డివిజిబుల్ అవ్వదు. అదే మనకి A cube minus B cube అంటే ఎన్ వాల్యూని ఆడ్ చేసేటప్పుడు ఆడ్ చేసేటప్పుడు ఏంటి, ఎగ్జాంపుల్గా twenty two cube minus twenty eight cube, A cube minus B క్యూబ్కి ఏంటి formula, A cube minus B cube, A minus B into A square plus A B plus B square. So formula కూడా సింపులే, ఇక్కడ మైనస్ వచ్చేటప్పుడు మైనస్ వస్తుంది, ఇక్కడ మైనస్ వచ్చేటప్పుడు ఆల్టర్నేట్గా ప్లస్ వస్తుంది. ఓకే, ఇక్కడ చూడండి, ఇక్కడ ప్లస్ వచ్చేటప్పుడు స్టార్టింగ్లో ప్లస్ వస్తుంది, ఇదంతా ఆల్టర్నేట్గా మైనస్ వస్తుంది ఏబీకి ఏబీకి ఓకే, సో ఈ విధంగా చేస్తే మనకి divisible by A minus B అంటే ట్వంటీ ఎయిట్లో ట్వంటీ టూ తీసేయాలి. యాక్చువల్గా మనకి ఇక్కడ ట్వంటీ ఎయిట్ ఉండాలి, ట్వంటీ టూ ఉండాలి. ఓకే, సో ఆ విధంగా ఉంటే సిక్స్ అనేది ఆన్సర్ అవుతుంది డివిజిబుల్. అదే మనకి ఆడ్ నెంబర్కి, ఈవెన్ నెంబర్కి అయితే A square minus B square formula ఏంటి, A plus B into A minus B. అంటే ఎగ్జాంపుల్గా నేను twenty two square thirty eight square తీసుకున్నాను. అప్పుడు ఏ ప్లస్ బి చేత అంటే twenty two plus thirty eight అంటే ఫిఫ్టీ చేత డివిజిబుల్ అవుతుంది. అదేవిధంగా థర్టీ ఎయిట్లో ట్వంటీ టూ తీస్తే మనకి ఎంత వస్తుంది, సిక్స్టీన్. సిక్స్టీన్ చేత కూడా డివిజిబుల్ అవుతుంది. యాక్చువల్గా థర్టీ ఎయిట్ ఇక్కడ ఉండాలి, ట్వంటీ టూ ఇక్కడ ఉండాలి.
ఈ విధంగా మనకి divisibility rules అన్ని మనం ఫైనల్గా కన్క్లూడ్ చేసాము. ఇందులో డివిజిబిలిటీ బై ట్వెల్వ్ అడిగాడు. సో మనకి డివిజిబిలిటీ బై సిక్స్ కంటే ఏం చేసాము? సో డైరెక్ట్గా మనం కో ప్రైమ్స్ చేత చేసి ఈ రెండు సాటిస్ఫై చేస్తే ఆరు చేత భాగిస్తుందని చెప్తున్నాం, ఆరు చేత. ఓకే, అదే మనకి ట్వెల్వ్ చేత భాగించబడాలంటే ట్వెల్వ్ యొక్క కో ప్రైమ్స్, ట్వెల్వ్ యొక్క కో ప్రైమ్స్ ఏమవుతున్నాయి? త్రీ అవుతుంది, ఫోర్ అవుతుంది. కో ప్రైమ్స్ అంటే ఏంటి? నో ఫ్యాక్టర్ అనేది కామన్. సో ఈ రే అంటే కారణాంకాలు అనేవి కామన్గా ఉండకూడదు. వీటి యొక్క కారణాంకాలు వీటి యొక్క కారణాంకాలు అనేవి కామన్గా ఉండకూడదు. వీటి యొక్క కారణాంకాలు అంటే వన్ త్రీ, ఇక్కడ టూ ఫోర్ వన్ కామన్గా ఉన్నాయా? లేవు. కాబట్టి మూడు నాలుగులు అనేవి పన్నెండు యొక్క కో ప్రైమ్స్ అంటే పరస్పర ప్రధాన సంఖ్యలు లేదా సాపేక్ష ప్రధాన సంఖ్యలు. సో ఈ రెండింటి చేత డివిజిబుల్ అయితే, ఈ రెండింటి చేత భాగించబడితే, మూడు నాలుగుల చేత భాగించబడితే అది పన్నెండు చేత భాగించబడినట్టే. అదేవిధంగా మనకి ఇరవై నాలుగు ఉంది. సో ఇరవై నాలుగుకి మనకి కోప్రైమ్స్ ఏమవుతాయి? పరస్పర ప్రధాన సంఖ్యలు మూడు ఎనిమిది అవుతాయి. సో ఈ రెండింటి చేత భాగించబడితే ఇరవై నాలుగు చేత భాగించబడినట్టే. అదేవిధంగా ముప్పై ఆరుకి వచ్చేసి మనకి నాలుగు తొమ్మిది. అదేవిధంగా డెబ్బై రెండుకి వచ్చేసి ఎనిమిది తొమ్మిది. ఎనభై ఎనిమిదికి వచ్చేసరికి ఎనిమిది పదకొండు. Divisible by one thirty two వచ్చేసరికి పదకొండు పన్నెండు. అదేవిధంగా వన్ ఫార్టీ త్రీ దీనికి వచ్చేసరికి పదకొండు పదమూడు. సో మీకు ఏదైనా ఒక సంఖ్య డౌట్ ఉంటే మీరు కామెంట్లో రాయండి, దానికి నేను కోప్రైమ్స్ అనేవి ట్రై చేసి ఇద్దాం. లేకపోతే మన స్టూడెంట్స్ అనేవాళ్ళు ఖచ్చితంగా వీటిలో కామెంట్ చేస్తారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరిన్ని వీడియోల కోసం నోటిఫికేషన్స్ మీరు పొందాలంటే ప్లీజ్ క్లిక్ the bell.